స్వరం చేర్చిన ప్రణవంబగు. ఓంకార రూప ప్రణవ స్వరూపుడై మోక్ష మార్గము చూపినది వినాయకుడే. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్నామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం అని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ మద్భగవద్గీతలో చెప్పి ఉన్నారు. వరవడి లేని ప్రయాణం మోక్షగామి కానేరడు. వరవడి ఆ యొక్క ధ్యాసతో ఆ భావనతో నిలవగలిగితేనే మోక్షదాయకం. ఓలలాడు ప్రణవమే ఆత్మగామికి మార్గం. ఓలలాడు అంటే ఏ ఇప్పుడు తైలధార వలె ఆ ప్రణవాన్ని శ్వాసపై జోడించితేనే మార్గం అది. ఒడిదుడుకులు ఏ ఎన్నైనా ప్రణవమును వేడకు. నీకు ఒడిదుడుకులు ఎన్నో వస్తా ఉంటాయి, శారీరకమైన ఇవన్నీ కూడా శరీరం శాస్త్రం అనుకునేవాడు చేయలేడు. శరీరం ఇది నేను కాదు, ఇది నాది కాదు అని అని మనసుతో గట్టిగా ఇదే దృఢంగా తలిస్తేనే ఒకటి రెండని లెక్కింపగా లేచిన మొదలు పరుండు వరకు ఏ పని చేస్తున్నను ప్రణవమును శ్వాసపై జోడించు. అందుకని నీ వంట చేసేటప్పుడు, స్నానం చేసేటప్పుడు, ఒళ్ళు కడిగేటప్పుడు, తుడిచేటప్పుడు అంతా ప్రణవం జోడిస్తూ ఉంటూ అయితే అదే యజ్ఞం అవుతుంది. ఒక్కొక్క వేలును చెవులలో గొలిపి నీలో ఉన్న నాదమును విను నేర్వము. ఓంకారనాదమును బ్రహ్మముహూర్తములో చేయు నాదముంచవలను. బ్రహ్మముహూర్తములో కానీ అర్ధాకలి ఇంకా ఒక అరగంటలో భోజనానికి వెళ్తాము అన్నప్పుడు కానీ, లేకపోతే పా పా ఉపవాసాలు ఉన్నప్పుడు కానీ, ఏదైనా సమయంలో నీకు ఇదే శరీరం అలసిపోయి ఉన్నప్పుడు అప్పుడు నీకు ఈ ఈ కార్యక్రమాన్ని నెరవేరిస్తే, నాదోపాసన చేస్తే నాదం నీకు లభ్యమవుతుంది. ఓంకారం అనేది పూర్ణములో కలుగుటకే. ఓంకారం అనేది అతి సూక్ష్మమైన ఆకాశం నుండి వెలువడినది. ఓంకారం అనేది ఆకాశం, ఆకాశం మనకు విశాలంగా కనపడుతుంది, కానీ ఎక్కడికి ఎంత దూరం వెళ్ళినా అది ఆకాశాన్ని ఇదిగో అని ఈ గోడ ఇదిగో అని పట్టుకోలేరు. ఓం అన్నది ప్రతిధ్వని నుండి గమనించును. ఓం అన్నది నీలో నుండి వెలువడు నాదములలో గమనించుము. నీలో నాదోపాసనలో దశవిధ నాదాలు గమనించినప్పుడు అందులో ప్రణవాన్ని కూడా గమనించు. ఓం నాదంలో నిన్ను జన్మరహితునిగా చేయగలవురా. హరి ఓం నమో నారాయణ.